DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా ఒక కుటుంబ పరంపరలో చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీతో మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటే ఆ కుటుంబ పరంపరలో ఎలాంటి అనారోగ్య హేతువులు తటస్థపడతాయి అన్న అంశాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇప్పటికీ చాలామందికి DNA astrology అంటే తెలుసుంటుంది. మరికొంతమందికి DNA astrology అంటే తెలియక పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ కూడా వేస్తుంటారు. DNA astrology అంటే రక్త పరీక్ష చేసి ఆ డిఎన్ఏని తెలుసుకుని మీరు జ్యోతిష్ శాస్త్రాన్ని చెప్తారనేటువంటి ప్రబుద్ధులు కూడా ఉన్నారు, అలా కూడా అడుగుతున్నారు. అలాంటివన్నీ ఏమి ఉండదు. ఉదాహరణకి ఒక కుటుంబ పరంపరలో భరణి నక్షత్రంలో ఒకరు పుడితే రాశిపడి నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రంగా పుడితే అదే కుటుంబంలో అదే వంశంలో మనం చక్కగా పరిశీలించగలిగితే మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ మిగిలిన మూడు నక్షత్రాల్లో కంపల్సరిగా పుట్టి ఉంటారు. ఎందుకంటే ఈ నాలుగు నక్షత్రాలు కూడాను DNA genetic కనెక్టివిటీని కలిగినటువంటి. ఒకవేళ అలా లేకుంటే మొదటి వారు భరణి నక్షత్రంలో పుట్టినారు అని చెప్పడము అంత కరెక్ట్ కాదు. వారి జాతకాన్ని మళ్ళీ కూడా మనం పరిశీలించాల్సిన అవసరం ఏర్పడుతుంది.
అంటే ఒకరు ఏ కర్మా రిజిస్ట్రీతోనైతే పుడుతుంటారో ఆ కర్మా రిజిస్ట్రీ మచ్చుకైనా అదే కుటుంబంలో దానికి సంబంధించినటువంటి మిగిలిన నక్షత్రాల ప్యాటర్న్ అనేది ఉంటుంది. ఇదే కుటుంబంలో మనం గమనించవచ్చు, మెంటల్లీ డిజార్స్తో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, ఊరు వదిలి ఊరు వెళ్ళిపోయిన వాళ్ళు, రాష్ట్రం వదిలి రాష్ట్రం వెళ్ళిన వాళ్ళు, దేశం వదిలి దేశం వెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఒక సమాజంలో చక్కగా బతకలేక న్యూనతాభావంతో ఏదైనా ఒక చిన్న అవమానం జరిగితే కూడాను ఆ ఊరిని వదిలేసి ఆస్తిపాస్తుల్ని సైతం త్యాగం చేసి వేరే ప్రాంతాల్లో వెళ్ళి సెటిల్ అయినటువంటి వారిని కూడా మనం చూడొచ్చు. ఇదే కుటుంబ పరంపరలో కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ అనేది కూడా కనబడుతుంది. ముఖ్యంగా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వారి కుటుంబాల్లో, అలాగే శని కర్మారిష్టి ఉన్నటువంటి పునర్వసు నక్షత్రంలో ఉన్నటువంటి కుటుంబాల్లో కూడా ఇది మనకి కనబడుతుంది. అయితే ఇప్పుడు మనం చెప్పొచ్చే అంశం ఏమిటంటే, ఒక కుటుంబ పరంపరలో చంద్రుని యొక్క కర్మారిష్టితో వరుసగా పుడుతూ ఉంటే ఆ కుటుంబాన్ని ఎలాంటి వ్యాధులు, రోగాలు పట్టి పీడిస్తాయి అనేది మనం చర్చిస్తున్నాము. పూర్వీకులు మనం చెప్పినట్లుగా ఈ యొక్క రోగాలు, వ్యాధులు అనేవి ఒకరికి చెప్పి రావు, తమంతట తాము వచ్చేస్తాయని అంటుంటారు. అది అవాస్తవము. మనం తీసుకునే ఆహార పదార్థాల నుండి మనకున్నటువంటి ఆచార అలవాట్లను బట్టి ఒక మనిషి శరీరంలో ఒక వ్యాధి పుట్టడానికి నిర్ణయం అనేది ఏర్పడుతుంది. అయితే ఒక శిశువు పుట్టిన వెంటనే ఈ శిశువుకి ఎలాంటి అనారోగ్య హేతువులు కనబడతాయి అనేది కూడాను మన DNA astrology ప్రకారంగా ఈజీగా డీకోడ్ చేయొచ్చు. కరెక్ట్గా కూడా ఐడెంటిఫై చేసి ఈ రోగంతో ఈ శిశువు ఇబ్బంది పడే అవకాశం ఉంది, అలాంటి పర్మిషన్ ఈ జాతకంకి ఇవ్వబడింది కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ కానీ ఉన్నట్లయితే వెంటనే దానికి నిపుణత కలిగినటువంటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అనేసి మనము సలహా ఇవ్వచ్చు, మార్గదర్శకంగా కూడా వాళ్ళని నడిపించవచ్చు. ఆ రీతిని చూస్తే ఒక కుటుంబ పరంపరలో చంద్రుని కర్మ రిజిస్ట్రీ ఉంటే ఆ కుటుంబంలో ఎవరికైనా కానీ ఇప్పుడు చెప్పబోయే అంశాలు రావచ్చు, వ్యాధులు రావచ్చు. కానీ పర్టికులర్గా మనం ఒక జాతకాన్ని తీసుకొని చూసినప్పుడు దానికి సంబంధించిన బాబా కనెక్టివిటీ ఏమిటి, గ్రహ సంబంధం ఏమిటి, అలాగే నక్షత్ర సంబంధం ఏమిటి, వాటిని గురించి మనం చర్చిస్తాం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
మొదట జనరల్గా ఒక కుటుంబంలో చంద్రుని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వాళ్ళు ప్రవేశిస్తున్నారు, మళ్ళీ మళ్ళీ పుడుతున్నారంటే ఆ కుటుంబంలో ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేయడం కానీ, వ్యవసాయం దగ్గర నుండి హైడ్రాలిక్ ఇంజనీరింగ్ కానీ, మెరైన్ ఇంజనీరింగ్ కానీ, ఇట్లాంటి హోటల్ మేనేజ్మెంట్ సంబంధమైనది, ప్రొవిజన్ షాప్ పెట్టుకోవడం, పాలు అమ్మడం, పెరుగు అమ్మడము, బేకరీని రన్ చేయడము, ఇలాగ జ్యూస్ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేయడము, ఇట్లాగా రిలేటెడ్ టు ఫుడ్, అది పౌల్ట్రీ కావచ్చు, ఫ్లెష్ కావచ్చు, అదేవిధంగా మాంసకృతులు కానీ శాకాహార సంబంధమైనటువంటి ఆహార పదార్థాల దగ్గర నుండి అన్నీ కూడాను ఈ క్యాడర్ కిందకి వస్తాయి. అయితే వీరి కుటుంబంలోనే చూడొచ్చు మనము మెంటల్లీ డిజార్డ్స్తో ఉన్నవాళ్ళు, సైకాలజికల్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, సైకో ప్రాబ్లమ్స్తో ఉన్నవాళ్ళు, అదేవిధంగానే ఇంపార్టెంట్గా పరిశీలించినట్లయితే సైనస్ ప్రాబ్లమ్స్ వీరి కుటుంబంలో సర్వసాధారణంగా వస్తుంటుంది. ముక్కు దిబ్బడి అంటారు, water contamination problem, indigestion problem, ఆడపిల్లల్లో అయితే పీసీఓడి ప్రాబ్లం కానీ వస్తుంది. పీరియడ్స్ సక్రమంగా లేకుండా, ఎందుకంటే పీరియడ్స్ని నిర్ణయించేదే చంద్రుని కర్మ. చాలామంది అంటుంటారు రక్తం ఎర్రగా ఉంటుంది కాబట్టి కుజకర్మని తీసుకుంటారు, అది అవాస్తవము. మనం DNA astrology అనేక వీడియోల్లో చెప్పాము. ఒక అమ్మాయికి ఋతుచక్రము సక్రమంగా జరగట్లేదు, జరగడం ఆగిపోతా ఉంది, లేకపోతే డిస్టర్బెన్స్ ఫాలో అవుతా ఉంది, పీరియడ్స్ వచ్చే సమయంలో సక్రమంగా రాకుండా మంత్ అంతా కూడాను బ్లీడింగ్ అవ్వడం కూడా జరుగుతుందంటే అది చంద్రుని కర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి కుటుంబాల్లోనే ఎక్కువగా ఉంటుంది. ఇంక్లూడింగ్ మనం దీంతో పాటు ఏమిటంటే శుక్రుని కర్మ రిజిస్ట్రీ కూడా తీసుకుంటాము. ఎందుకంటే శుక్రుడు పుట్టినటువంటి నక్షత్రము మఖా నక్షత్రం కాబట్టి ఈ మఖ అనే నక్షత్రం అనేది చంద్రుని కర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటుంది కాబట్టి ఇలా కూడా మనం తీసుకొని చెప్పడం అనేది జరుగుతుంటుంది.
అయితే ఇక్కడ ఈ యొక్క అనారోగ్య సంబంధమైనటువంటి ఇండైజెషన్ ప్రాబ్లం కానీ, cynus problem కానీ, బ్రాంకిటిస్ ప్రాబ్లమ్స్ కానీ, ఊపిరితిత్తు సంబంధమైన దోషాలు, లంగ్స్ ప్రాబ్లమ్స్ అన్నమాట, రెస్పిరేటరీ సిస్టమ్ సంబంధమైన దోషాలు, ఇవన్నీ కూడాను ఎక్స్క్రెటివ్ అంటే ఏమిటంటే విసర్జించడం, మూత్ర విసర్జనంలో సంబంధమైనటువంటి విషయాలు కానీ, వీటన్నిటిలో కానీ ఈ యొక్క చంద్రుని కర్మ రిజిస్ట్రీ అనేది కనెక్ట్ అవ్వడం అనేది ఉంటుంది. సరే, అయితే ఎవరికి ఉంటుంది ఇది? మేమేమో భరణిలో పుట్టాము, మేమేమో మఖా నక్షత్రంలో పుట్టాము, మేము జ్యేష్ఠాలో పుట్టాము, మేము ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టాము, కానీ మాకేమి లేదే అని కొంతమంది అడుగుతుంటారు. కానీ ఈ కుటుంబ పరంపరలో వస్తుంది జనరల్గా, ఇది జనరల్ టాపిక్. కానీ పర్టికులర్గా ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు దాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేస్తాము? ఒకరు పుట్టినటువంటి రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, ఈ మూడింటిలో కూడాను చంద్రుని కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అయ్యి ఉండాలి. ఇది ఫస్ట్ పాయింట్. అవేమిటంటే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర, ఈ 4 నక్షత్రాల కనెక్టివిటీ ఆ యొక్క జాతకంలో ఉందా లేదా చూడాలి. అలా చూసిన తర్వాత లగ్నంలోంచి ఆరవ భావము, ఆరవ భావాధిపతి ఏం చెప్తుందంటే వ్యాధులని తెలియజేస్తుంది. ఏ యొక్క ఆస్ట్రాలజీలో అయినా ఆరవ భావము, ఆరవ భావాధిపతిని మనం తీసుకుంటాం. అది వేదిక ఆస్ట్రాలజీ కావచ్చు, లేదా కేపీ ఆస్ట్రాలజీ కానీ, లేదా వేద గణితం కానీ, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి ఆస్ట్రాలజీస్ ఉన్నాయి, నాడీ జ్యోతిష్యం దగ్గర నుండి అన్ని కూడా. దేంట్లోనైనా కానీ రోగాన్ని నిర్ణయించడానికి మన ఆరవ భావము, ఆరవ భావాధిపతిని తీసుకుంటాము. కానీ ఇక్కడ వచ్చిన తంటల్లా ఏంటంటే ఆరవ భావంలో ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ గ్రహ కారకత్వాలతో కూడినటువంటి వ్యాధులు ఆ యొక్క జాతకులకు వస్తుందని చెప్పేస్తుంటారు. అది కరెక్ట్ కాదు. మనం ఏం చెప్తుంటామంటే DNA astrology ప్రకారంగా ఏ గ్రహమైతే మన జాతకంలో మనకి కనబడుతుందో ఆ గ్రహము పనిచేయదు. ఆ గ్రహము పుట్టినటువంటి నక్షత్రము తీసుకున్నటువంటి గ్రహ కర్మ రిజిస్ట్రీని బేస్ చేసుకుని మనము జాతకాల్ని, ఫలితాలని బయటకు తీయడం అనేది ఉంటుంది. ఆ రీతిలో చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీని తెలియజేసే భావాలు మీ లగ్నం ఏదైనా కావచ్చు. ఆ లగ్నములో నుంచి ఆరవ భావము ఆరవ భావాధిపతి, ఏడవ భావము ఏడవ భావాధిపతి, అంటే 6, 7 భావాల్ని మనము చంద్రుని కర్మ రిజిస్ట్రీని తెలియజేసే భావాలుగాను భావాధిపతులుగా తీసుకుంటాం.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇది మనం నోట్ చేసుకోవాలి. అయితే రాశి లగ్నము ఏమై ఉంటుందంటే కన్యారాశి కానీ కన్యా లగ్నం కానీ తీసుకుంటాము. అదే గ్రహంగా ఏం తీసుకుంటామంటే రాహు గ్రహము మరియు శుక్రగ్రహాలని చంద్రుని కర్మారిష్ని రేడియేట్ చేసే గ్రహాలుగా తీసుకుంటాము. ఎందుకంటే శుక్రుడు పుట్టినటువంటి నక్షత్రం వచ్చి మఖా నక్షత్రం అయితే రాహు పుట్టిన నక్షత్రము భరణి నక్షత్రము. ఈ భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర ఈ నాలుగు నక్షత్రాలు కావడము చంద్రుని యొక్క కర్మ రిజిస్ట్రీ, చంద్రుని యొక్క దోషము, చంద్రుని యొక్క శాపాన్ని కలిగిన నక్షత్రాలు కాబట్టి ఈ రాహువు శుక్రుడు ఏ భావములో ఉన్నా ఆ భావాలకు ఆ భావ బంధుత్వ కారకత్వాలు కూడాను చంద్రుని కర్మ రిజిస్ట్రీని అది రేడియేట్ చేస్తుంది అంటే ఇలాగంటూ మనం చెప్తుంటాం. ఓకే, ఇప్పుడు సబ్జెక్టులకి వెళ్ళినప్పుడు లగ్నములో నుండి ఆరవ భావములో రాహు ఉన్నా లేదా శుక్రుడు ఉన్నా, గ్రహాల వైపు తీసుకుంటే రాహు శుక్రులు ఇద్దరు ఉన్నా వీరికి చంద్రుని సంబంధమైనటువంటి అనారోగ్య హేతువులు కనబడతాయని చెప్తాం. లేదా లగ్నాధిపతి ఆరవ భావాధిపతి వెళ్ళి, అంటే లగ్నాధిపతి మెయిన్గా ఏమిటంటే ఆరవ భావాధిపతిని మనం ఇక్కడ తీసుకొని చెప్తాం. లగ్నములో నుండి ఆరవ భావాధిపతి ఒకవేళ డైరెక్ట్గా వెళ్ళి భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్రలో ఉన్న, అంటే మీ లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నాధిపతి లగ్నములో నుండి మనం చూసినప్పుడు లగ్నములో నుండి ఆరవ భావాధిపతి వెళ్ళి భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాల్లో చంద్రుని కర్మారిష్ని కానీ తీసుకుంటే కూడాను వారికి ఇలాగ చంద్రుని సంబంధమైన అనారోగ్య హేతువులు దర్శనమిస్తాయి అంటాం. లేదా ఆరవ భావాధిపతి వెళ్ళి నేరుగా ఏడవ భావంలో ఉన్న, లేదా ఆరవ భావాధిపతి వెళ్ళి శుక్రునితో కానీ లేదా రాహుతో కానీ కలిసిన అప్పుడు కూడా చంద్రుని కర్మారిష్టి ఉన్నటువంటి వ్యాధులు అనారోగ్య హేతువులు అక్కడ దర్శనమిస్తాయి అంటుంటాం. అంటే మొత్తం మీద ఏంటంటే లగ్నములో నుంచి ఆరవ భావంలో ఉన్నటువంటి గ్రహాలు ఒకవేళ శుక్రుడో రాహువో పడితే చంద్రుడు సంబంధమైనటువంటి అనారోగ్య హేతువులు వస్తాయని, ఆరవ భావము లేదా ఆరవ భావాధిపతి నేరుగా వెళ్ళి భరణి మఖ జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో ఉంటే కూడాను ఇలాంటివి సంభవిస్తాయని, ఆరవ భావాధిపతి రాహుతో కానీ శుక్రునితో ఉన్నా కానీ ఇలాంటి అనారోగ్య హేతువులు పై చెప్పినవన్నీ కూడా వస్తాయని మనం చెప్తుంటాం. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకొని ఏం చేయగలము? అది తలరాత కదా, ఒకసారి జాతక చక్రం ఏర్పడిపోతే దీన్ని ఏం మార్చలేము కదంటే, prevention is better than cure అన్నట్లుగా ఒక అమ్మాయి జాతకము లేదా ఒక అబ్బాయి జాతకము తీసుకున్నాము, లగ్నములో నుంచి ఆరవ భావంలో రాహువో శుక్రుడో ఉన్నారు, లేదా రాహు శుక్రుడు ఉన్నప్పుడు వీరికి ఇలాంటి సంబంధమైన సమస్యలు వస్తాయి. cynus problem రావడానికి అవకాశం ఉంటుంది, బ్రీతింగ్ ప్రాబ్లం రావడానికి ఉంటుంది, పీరియడ్ ప్రాబ్లం రావడానికి ఉంటుంది, ఇండైజెషన్ ప్రాబ్లం రావడానికి ఉంటుంది, నీటి గండాలు సంభవించడానికి అవకాశం ఉంటుంది, వాటర్ కంటామినేషన్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, బ్రాంకిటిస్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుందని మనం ముందుగానే తెలుసుకుని వాటి నుంచి బయటపడడానికి ఒకవేళ అలాంటి సిమ్టమ్స్ కనబడితే ట్రీట్మెంట్లోకి వెళ్తాం. ఇది ఒకటి. లేదా లగ్నములో నుంచి ఆరవ భావాధిపతి నేరుగా వెళ్ళి డైరెక్ట్గా ఈ యొక్క చంద్రుని యొక్క DNA కనెక్టివిటీ ఉన్నటువంటి నక్షత్రాలైన భరణి మఖ జ్యేష్ఠ ఉత్తరాభాద్రలో కూర్చున్న ఇలాంటి విపత్కర పరిస్థితి ఏర్పడుతుంది. నీటిలో పడి కొట్టుకుపోవడము, విపత్కరంగా అంటే ఏమిటి, అన్ఎక్స్పెక్టెడ్గా సంభవించే ప్రయాణం చేస్తున్నప్పుడు, ఓడలో ప్రయాణం చేస్తున్నప్పుడు, షిప్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఇలాంటివి సంభవించడం జరుగుతుంది. ఇవి చెప్తాం. అప్పుడు 1, 6, 7, 9 కాంబినేషన్ ఉన్నా ఇలాంటివి సంభవిస్తాయి, అయినా బతికి బయట వచ్చేస్తారు. 1, 6, 7, 8, 9 కాంబినేషన్ ఉంటే మునిగిపోతే తిరిగి రాలేని లోకానికి వెళ్ళిపోతారు. ఇలాగా మనము చాలా విషయాల్ని ఇంతకు మునిపే చాలా వీడియోల్లో చెప్పుకున్నాం. అయితే ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ కూడాను ఒక మంచిని గురించి ఒకసారి చెప్పుకొని వదిలేసినా పర్వాలేదు, కానీ చెడ్డ గురించి పదే పదే చెప్పుకోవడం వల్ల మనం కొద్దిగా అలర్ట్ అవుతాం. ఓకే, ఇలాగుంది మన జాతకంలో, మన బిడ్డల జాతకంలో ఇలా ఉంది. మన గ్రూపుగా ఏదైనా ఒక శిశు దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఒక వార్డులో ప్రయాణం చేస్తున్నప్పుడు కానీ నీటి దగ్గర ఇలా జాగ్రత్త పడాలి. మన బిడ్డకి cynus problem వచ్చింది, తుమ్ములు వస్తున్నాయి, ఊపిరితిత్తి పనిచేయటం లేదు, ఫ్లమ్ ఫామ్ అయిపోయింది, ఊపిరి ఆడటం లేదు, ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అదేముందులే పర్వాలేదు, ఈ కషాయం తాగితే తగ్గిపోతుందిలే, ఆ కషాయం తాగితే తగ్గిపోతుందిలే, దీనికి బజార్లోకి వెళ్ళి ఇలాగ ఊపిరితిత్తులు నొప్పిగా ఉంది, లేదా ఫ్లమ్ ఫామ్ అయింది, గల్ల ఎక్కువైంది, పసుపు రంగులో గల్ల వస్తా ఉంది, కాబట్టి దానికి ట్యాబ్లెట్ ఇమ్మనేసి అక్కడ ఎత్తుపోయి అడిగితే వాళ్ళు ఏదో ట్యాబ్లెట్స్ తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో ఉండకూడదు.
అయితే అందరికీ అలా జరగదు. ఎందుకంటే నేను చెప్పిన కాంబినేషన్, గ్రహ కాంబినేషన్ కానీ, నక్షత్ర కాంబినేషన్ కానీ, రాశి లగ్న కాంబినేషన్ కానీ, ఇలాంటివి బాబా కాంబినేషన్ కానీ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి సంభవించినప్పుడు ట్రీట్మెంట్లోకి వెళ్ళడమే శ్రేయస్కరం అని మాత్రం నేను చెప్పగలను. ఇలాగా మరొక గ్రహ నక్షత్ర DNA కనెక్టివిటీని తీసుకుని మనము వారికి ఎలాంటి అనారోగ్య హేతువులు సంభవిస్తాయి జీవితంలో, దాన్ని మనం ఎలాగ ముందుగానే అలర్ట్ మెసేజ్ని DNA astrology ప్రకారంగా తెలుసుకుని ముందుకెళ్ళగలము, వీటన్నిటి కూడా మనం చర్చించబోతున్నాం. శుభం.